హలో అండి, welcome to the channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పాల నుండి తీసిన ఆయిల్ అండి. అసలు కొబ్బరి పాల నుండి ఆయిల్ అనేది ఎలా వస్తుంది అనేసి చూపిస్తున్నాను. మనం ఇంతకుముందు వీడియోలో కొబ్బరి పాలను ఎలా తీసుకోవాలో చూసాను. ఒకసారి చూడకపోతే ఆ వీడియో చూడండి. అలా తీసిన కొబ్బరి పాలని ఒక 24 అవర్స్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే అది ఇట్లా పైన చూపిస్తున్నాము, అట్లా గడ్డలాగా కడుతుంది. లోపలికన్నీ వాటర్ ఉంటాయి, పైన గడ్డలాగా ఉంటుంది. ఆ వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకొని ఆ గడ్డ లాంటి దాన్ని మనము వేడి చేసుకోవాలండి. అట్లా ఒక గిన్నెలో పోసుకొని మంటను అనేది సిమ్లో పెట్టి వేడి చేస్తూ ఉంటే ఒక 5 మినిట్స్కి ఆ గడ్డ మొత్తము మెల్ట్ అవుతుంది. ఆ గడ్డ మొత్తం మెల్ట్ అయిన తర్వాతకి చిన్నగా బాయిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్నగా బబుల్స్ వస్తూ పైన ఆయిల్ అనేది తేలుతుంది.
ఇక్కడ చూసారు కదండి, సరే మంచిగా నీట్గా కలుపుతూ అవన్నీ వేడి చేసుకుంటూ ఉండాలండి. ఒక 15-20 మినిట్స్కి పైన ఆయిల్ అనేది తేలుతుంది. పైన చూస్తున్నారు కదండి, అట్లా మొత్తం పైన ఆయిల్ తేలుతూ కింద ఆ ఉండే జిగటంతా కిందికి కారుతూ ఉంటుంది. అట్లా మనం ఒక హాఫ్ అన్ అవర్ అది సైడ్లో అంతా మంచిగా లోపలికి అనుకుంటూ కలుపుతూ దాన్ని వేడి చేసుకున్నట్టయితే ఒక హాఫ్ అన్ అవర్లో మనకు ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటుంది. అది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, మాకైతే ఆయిల్ ఫామ్ అయిందండి. దాన్ని మేము స్ట్రెయిన్ చేసి ఒక గాజు బౌల్లో తీసుకుంటున్నాము. చూసారు కదా, ఒక 1 లీటర్ పాల వరకు ఉండొచ్చండి. దాంతో కట్టిన గడ్డతో మాకు 100 ml నుంచి 150 ml మధ్యలో ఆయిల్ అయితే వచ్చింది. ఆయిల్ అయితే ప్యూర్గా బాగుంది, స్మెల్ బాగుంది అండ్ టేస్ట్ కూడా బాగుంది. దీన్ని మనము రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఆయిల్తో పాటుగా వన్ డే అట్లా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మేము బాటిల్లో స్టోర్ చేసుకున్నాము ఆయిల్. ఆయిల్తో స్వచ్ఛంగా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.